సో ఇలా రిలీజియస్ డిస్క్రిమినేషన్ జరిగింది కదా.
ఆ!
మన ఇండియాలో maximum love failures caste discrimination, money discrimination, religious discrimination మీద జరుగుతున్నాయి.
అవును. అవును.
సో అందులో మీరు కూడా ఎఫెక్ట్ అయ్యి ఉన్నారు.
అవును.
ఈ ఇండియన్ రిలీజియస్ అండ్ క్యాస్ట్ల మీద మీ ఒపీనియన్ ఏంటి? మామూలుగా మీరే అవుట్ కంట్రీలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయిపోతుండే, ఇక్కడ అవ్వలేదు.
అవును. అదే కదా! అంటే మన సైడు పద్ధతి ఉండాలి. బయటికి పోవద్దు. ఏందమ్మా ఇట్లాంటి బట్టలేసినావు? స ఇది ఇదంతా కాదు గానీ నా పర్సనల్ ముచ్చట చెప్తా.
హ్మ్.
నేను, మా అమ్మ, నేను అంతే. నాకొక మామ, ఒక చిన్న ఫ్యామిలీ మాది. చిన్న ఫ్యామిలీ.
హ్మ్.
ఇంటి దగ్గర మామూలుగా ఉంటాము. మామూలుగా పొలం పనులు చేసేది మా అమ్మ.
హ్మ్.
దాంట్లోనే నన్ను సాకుతది. దాంట్లోనే నేను నన్ను చదివించింది. నన్ను అంతే దాంట్లోనే.
హ్మ్.
ఇట్లా చిన్న చిన్న బట్టలేసుకోవడం వల్ల ఏమైతుందంటే ఊర్లో వాళ్ళ ఫోకస్ అంతా నా మీద ఉంటది. నాకన్నా ఎక్కువ మా అమ్మ మీదకి పోతది.
హ్మ్.
అందరొచ్చి అడుగుతారు. ఏంది జయమ్మ మీ బుజ్జి చిన్న చిన్న బట్టలేసింది. రేపు పెళ్లి చేయవా?
హ్మ్.
పెళ్లి చేయాలి కదా! పొల అంటే వస్తారు కదా! ఎలా చూస్తారు? బాగుండదు అని అంటారు. ఒకవేళ నాకు ఫీవరో వచ్చింది ఫీవర్ వచ్చింది. నా హెల్త్ బాలే.
హ్మ్.
నేను బండి మీద పోతుంటే యాక్సిడెంట్ అయ్యి కింద పడ్డా. వాళ్ళు ఎవరు వచ్చి నాకు పైసలు ఇయ్యరు. నేను మా అమ్మకి చెప్పిన ఎక్స్‌ప్లనేషన్ అంటే నాకు హెల్త్ బాలే మమ్మీ. నా నేను ఒక లక్ష రూపాయలు కావాలి. వాళ్ళందరిని వచ్చి ఇస్తారేమో అడుగు. వాళ్ళు వచ్చి ఇస్తే నేను ఇవన్నీ మానేసి నీతో నువ్వు చెప్పినట్టు వచ్చి నేను ఇంట్లో పెళ్లి చేసుకొని పిల్లలు కంటా అని చెప్పి.
హ్మ్.
ఎవరు ఇయ్యరు బిడ్డ అంటే ఎవరు ఇయ్యరు అన్నప్పుడు నువ్వు ఎవరి గురించి ఆలోచించకు. నీ పేరు నిలబెట్టే బాధ్యత నాది. నేను నిన్ను చూసుకుంటా. ఫ్యూచర్లో ఒక పది ఇంకో పది సంవత్సరాలు నువ్వు పని చేస్తావు. ఆ పది సంవత్సరాల తర్వాత నువ్వు ముసలిదానివి అయిపోతావు. నేను చూసుకోవాల్సింది నిన్ను, వాళ్ళు వచ్చి చూసుకోరు. సో నువ్వు ఎవరి గురించి ఏం ఆలోచించకు. తిన్నవా పన్నవా అంతవరకే చూసుకో, నీ పని నువ్వు చేసుకో, నేను ఉన్నా కదా మాట్లాడడానికి అని చెప్పి. అంటే మన తెలుగు అమ్మాయిల్ని బయటికి రానియరు. అందుకే కదా డైరెక్టర్లు కూడా పక్క దేశం నుంచి తెచ్చుకుంటారు అమ్మాయిల్ని, మన అమ్మాయిల్ని తీసుకోరు కదా. సో అట్లా.
ఇలాంటి లిటిగేషన్స్ అన్నీ ఉంటాయి.
అండ్
మీకు ఈ సినిమాల మీద అది ఇష్టమా, పిచ్చా, వ్యామోహమా?
ఇష్టం కాదు, పిచ్చి కాదు, ఒక పేరు తెచ్చుకోవాలి.
హ్మ్.
ఒక అభిమానం, అభి ఒక అభిమానం ఉంటుంది. ఒక ఒక స్క్రీన్ మీద కనిపించిన ఒక హీరోకి కానీ హీరోకి కానీ ఒక డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ అభిమానులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
నువ్వు యాంకరింగ్ చేస్తున్నావు, నీ స్టైల్ బాగుందని నీకు కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అట్లా నేను కూడా ఒక చిన్న ఆర్టిస్ట్, నాకేం పెద్ద ఆర్టిస్ట్ హీరోయిన్ అయిపోవాలి, నేను అది చేయాలి, నేను నాకు అది అట్లా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
మంచి ఆర్టిస్ట్ అనిపించుకోవాలి.
హ్మ్.
ఏ అమ్మాయి మంచిగా చేస్తుంది. ఒక ఒక అమ్మాయికి కానీ ఒక అబ్బాయికి కానీ ఏం కావాలంటే బయట నుంచి పేరు, ఒక ఒక పేరు కావాలంటే ఎవడైనా మన గురించి మాట్లాడుతుంటే అదా అది నాకు తెలుసురా అనేటట్టు ఉండకూడదు. అరే అమ్మాయి అమ్మాయి తెలుసురా అనేటట్టు అలాంటి పేరు తెచ్చుకొని బతకాలని అంతే.
మీకు ఎక్కువ ఆహ్, అమ్మాయిలు ఇప్పుడు ఇలా ఉన్నారు కదా!
హ్మ్.
పెళ్ళిళ్ళు తర్వాత పెటాకులు ఇయన్నీ పక్కన పెట్టేసి కెరీర్ మీద ఫోకస్ అని చెప్పి. ఆహ్, ఇప్పుడు బావుంటది. ఆహ్, ఒక thirty years plus forty years ప్లస్‌కెళ్ళిన తర్వాత మనకంటూ ఒక తోడు కావాలనిపిస్తది.
ఆ!
అప్పుడేంటి పరిస్థితి? మ్యాట్రిమోనీలో సెకండ్, థర్డ్ సెటప్స్ మనుషులుంటారు కదా!
అవును.
ఆళ్ళని చూసుకొని చేసుకుంటారా?
నేనా?
హ్మ్.
అంటే బి- అంటే ఇప్పుడు ఏమొద్దు, కెరియర్ ఇంపార్టెంట్, కెరియర్ ఫస్ట్ అంటున్నారు కదా!
హ్మ్.
సో కెరియర్, మనం కెరియర్ సారీ కెరియర్ కోసం మనం కష్టపడుతుంటే మన కోసం ఒకడు వెయిట్ చేస్తాడు వెనక.
హ్మ్.
ఆడెవడైనా కానీ వెయిట్ చేసేవాడు ఉంటాడు.
హ్మ్. హ్మ్.
సో వాడు మనం సపోర్ట్ చేస్తూ మనం ముందుకు నెడతానేమో ఆడు ఉంటాడు మన లైఫ్లో ఓ థర్టీ ఇయర్స్ వచ్చే వరకు.
హ్మ్. హ్మ్.
కెరియర్ ఒకటి, కెరియర్ కోసం కష్టపడిపోతే థర్టీ అది సెకండ్ హ్యాండ్ థర్డ్ హ్యాండ్ అంటున్నావు కదా, ఒకవేళ ఇప్పుడు పెళ్లి చేసుకున్నా ఎవరికొకరికి ఇచ్చి పెళ్లి చేస్తారు, ఆడు తాగుబోతాడా ఎక్కడైనా చచ్చిండు అనుకో, అప్పుడు నా నా పని ఆ సెకండ్ హ్యాండ్కే అయిపోతుంది కదా, ఫస్ట్ హ్యాండ్కి రాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను అందుకే ఏమంటున్నా అంటే ఇండిపెండెంట్గా బతకాలి. నేను ఒక ఇల్లు కొనుక్కోవాలి, ఒక కారు కొనుక్కోవాలి, నా బతుకు నేను బతకాలి. ఒక ఒక వచ్చిన హస్బెండ్ వచ్చినా వాడిపైన డిపెండ్ అవ్వద్దు. ఒకవేళ వాడు నా పైన డిపెండ్ అవుతుందని మధ్యలో వదిలేసిపోయిండు అనుకో, అప్పుడు నేను బిచ్చబ్దాన్ని అవుతా కదా. అంటే ఇండిపెండెంట్గా బతకాలి, సంపాదించుకోవాలి. తర్వాత మనని కోరి వచ్చేటోడు వస్తాడు ఎట్లయినా. థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ కూడా ఎందుకు వస్తాడు అనుకుంటున్నావు? ఒక అబ్బాయి కూడా ఒక అబ్బాయి కూడా ఆ అమ్మాయికి నచ్చొచ్చు కదా. సరే నాకు ఒక థర్టీ ఉన్నాయి అనుకో, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అబ్బాయి నన్ను చూడొచ్చు, నేను నచ్చొచ్చు, నన్ను పెళ్లి చేసుకోవచ్చు, ఎందుకు అట్లా?
మీ కాన్ఫిడెన్స్ సూపర్.
అట్లా <laughs> అట్లా.
ఓకే. ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కి విపరీతమైన buzz. More than actors. Actors కంటే ఎక్కువ వాల్యూ ఉంది. అయితే దానివల్ల ఏమైతుందంటే వాళ్ళ మార్కెట్ ఇంక్రీజ్ అవుతుంది. అట్ the same time వాళ్ళ మీద నెగోషియేషన్స్ గానీ, ఈ బిజినెస్ స్కేల్స్ గానీ అన్నీ మారిపోతున్నాయి.
అవును
ఆహ్, యాస్ ఎ ఇన్‌ఫ్లుయెన్సర్‌గా మీకు తెలుసు అయన్నీ.
అవును తెలుసు.
బయట ఆడియన్స్‌కి అయన్నీ అంతగా తెలియకపోవచ్చు.
అవును.
ఆహ్, ఎందుకంటే ఒక చిన్న ప్రొడక్ట్ ప్రమోట్ అవ్వాలన్నా, ఒక సినిమా ప్రమోట్ అవ్వాలన్నా, ఏదైనా విషయం షార్ట్ టర్మ్‌లో షార్ట్ టైమ్‌లో తెలియాలన్నా ఆడియన్స్‌కి చాలా రిక్వైర్మెంట్ పెరిగిపోయింది.
ఇన్ఫ్లుయెన్సెస్.
అంటే న్యూస్ ప్రెజెంటర్స్ కంట ఇన్‌ఫ్లుయెన్సర్స్‌నే ఎక్కువ నమ్ముతుంది ఈ కమర్షియల్ కార్పొరేట్ కంపెనీస్ అన్ని.
అవును.
సో, వాటి మీద మీ ఒపీనియన్ ఏంటి? ఫ్యూచర్‌లో వాళ్ళకి ఏ రేంజ్‌లో ఉండబోతుంది స్కోప్ ఎక్స్‌ప్లోర్ అవ్వడానికి?
ఇప్పుడు చెప్పలేము. అప్పట్లో టిక్ టాక్ వచ్చింది, బాగా ఫేమ్ అయ్యారు, అప్పుడు కూడా బాగా నడిచాయి.
హ్మ్.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో నడుస్తుంది. నడిచిన వాళ్ళ నడిచిన రోజులు అందరూ పైసలు చేసుకుంటారు అన్నిటిని.
హ్మ్.
ఇప్పుడు డైరెక్టర్లు కానీ మన మనం ఉండేది కలర్ఫుల్ వరల్డ్. అంటే ఇన్ఫ్లుయెన్సర్లు అంటే కెమెరా ముందు కనిపించే ఏదైనా కలర్ఫుల్ వరల్డ్ కాబట్టి మనం కలర్ఫుల్గా కనిపిస్తేనే మనం నలుగురికి నచ్చుతాం, నలుగురు మనల్ని చూస్తారు, అట్లనే పైసలు తీసుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు మనం కలర్ఫుల్ పెట్టుకొని బిజినెస్ వాళ్ళు వాళ్ళు పైసలు చేసుకుంటారు.
హ్మ్.
సో, ఉన్నన్ని రోజులు బానే నడుస్తదనే అనుకుంటున్నా నేను. నువ్వు చెప్పింది నాకైతే అర్థం కాలే.
హ్మ్.
నేను చెప్పేది చెప్తా దానికి.
హ్మ్.
సో, ఉన్నన్ని రోజులు ఆహ్, ఇన్‌ఫ్లుయెన్సర్‌లని ఇన్‌ఫ్లుయెన్సర్‌ల వల్ల అది చిన్న సినిమా గాని, పెద్ద సినిమా గాని బయటికొస్తది. అప్పుడొచ్చిందా? రాలేదు కదా! అసలు చిన్న సినిమా అరే! ఇదెప్పుడొచ్చిందిరా? ఇదెప్పుడు రిలీజ్ అయిందిరా?
హ్మ్.
అట్లుంది.
హ్మ్.
ఇన్‌ఫ్లుయెన్సర్ వల్ల చాలా సినిమాలు బయటకొస్తున్నాయి. అంతెందుకు ఇన్‌ఫ్లుయెన్సర్‌లు ఒక ఒకప్పుడు ఒక ఫోటో అడగాలంటే ఒక హీరోని అందరిని దాటుకొని పోవాలి. అదే ఆ హీరో వచ్చి ఇప్పుడు ఇన్‌ఫ్లుయెన్సర్‌లతో డాన్స్ చేస్తున్నాడు. అట్లా.
Because రి నీడ్ అలా ఉంది. మీరలా నీడ్
నీడ్ వాళ్ళ నీడ్ ఉంది. సో, మేము అలా క్రియేట్ చేస్తున్నాం.
మొన్న నవీన్ పోలిశెట్టితో చూసా.
<laughs> అదే అదే చెప్తున్నా కదా!
అన్నీ అబ్జర్వ్ చేశా.
ఒకప్పుడు మ ఇప్పుడే సరే మనం జనరల్‌గా ఒకటి మాట్లాడుకుందాం. నువ్వు నార్మల్ పర్సన్.
హ్మ్.
నేను నార్మల్ పర్సన్.
హ్మ్.
నువ్వు ఒక సెల్ఫీ అడుగు ఇస్తాడా? బౌన్సర్ గాడు దొబ్బుతాడు అవతలకి.
హ్మ్.
అట్లా. అదే ఇప్పుడు మనం ఇన్‌ఫ్లుయెన్సర్ కాబట్టి వాళ్ళు మన దగ్గరకొస్తారు.
హ్మ్.
వాళ్ళు మన దగ్గరకొస్తారు. సో, ఏదైనా ఒక అబ్బాయి గాని, ఒక అమ్మాయి గాని కాన్ఫిడెన్స్‌తో ముందుకు పోతే మన ఛాన్సెస్ కోసం మనం పోవడం కాదు. వాళ్ళు మన దగ్గర రావాలి. అట్లా క్రియేట్ చేసుకోవాలి. ఇన్‌ఫ్లుయెన్సర్‌గానే కాదు. ఎవరి ద్వారా అయినా.
మిమ్మల్ని చూస్తున్న ప్రతి మూమెంట్‌లో ఆహ్, యాక్టర్ కనిపిస్తుంటే, మాట్లాడుతుంటే డైరెక్టర్ కనిపిస్తున్నాడు.
నాకు డైరెక్షన్ అంటే చాలా ఇష్టం.
ఫ్యూచర్‌లో ఏమన్నా ప్లాన్స్ ఉన్నాయా?
ఆర్టిస్ట్ అయ్యాక ప్లాన్ చేస్తా. ఆర్టిస్ట్ అవ్వడం అనేది మంచి ఆర్టిస్ట్ అనిపించుకోవడం నా గోల్.
హ్మ్.
డైరెక్షన్ అనేది నా ప్యాషన్. ప్యాషన్‌తో ఎప్పుడైనా ఒక సినిమా చేయాలి. డైరెక్టర్‌లో కూడా మంచి వైబ్ ఉంటది తెలుసా? మస్తుంటది. ఎంత పెద్ద హీరో అయినా వచ్చి <laughs> ఎంత పెద్ద హీరో వచ్చైనా చేతులు కట్టాల్సిందే.
ఎందుకంటే కమాండింగ్ ఉండవు కదా! అదే. ఎన్ చేతులు కట్టాల్సిందే.
ఇష్టం నాకు. అట్లా.
కమాండింగ్ ఇష్టం, ఇటువైపు నుంచి ఫేమ్ ఇష్టం, మొత్తం దున్నేద్దామని రెడీగా ఉన్నావు నువ్వు.
<laughs> దున్నిన మంచి అదే చెప్పాను కదా! పలానా అమ్మాయి అంటే అదా అనకుండా అరే ఆ అమ్మాయి అ- అలా ఉండాలని అంతేగాని ఎక్స్పోజింగ్ చేస్తున్నా అని కానీ నేనేం బ్యాడ్ అని కాదు.
హ్మ్.
నా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకొని నేను ఎక్కడ ఎక్స్పోజింగ్ తప్ప మిగతా ఏం ఉండదు నాకు అక్కడ. సో అట్లా.
స మీకు నచ్చిన ప్రొఫెషన్‌లో మీరు దూసుకెళ్తున్నారు.
హ్మ్. అది దొబ్బుకోపోతున్నా అట్లా దొబ్బుతున్నా.
దుబ్బుకుపోతున్నారు.
<laughs> అవును.
అదే మీ యాక్సెంట్‌లో, మీ మాండలికంలో.
అవును.
ఓకే. సూపర్. చాలా బావుంది. Most best bitterest moment in your life అంటే ఏం చెప్తారు?
బెడ్ రెస్ట్ అంటే?
బిట్టరెస్ట్ అంటే చాలా చేదు అనుభవం కలిగించిన సంఘటన మీ జీవితంలో.
నేను జాబ్ చేసేటప్పుడే. అంటే నాకు చాలా తక్కువ సాలరీ వచ్చేదనమాట.
హ్మ్.
పదివేలు వచ్చేది. ఆ పదివేలతో నేను హాస్టల్ ఫీజు కట్టుకోవాలి. మళ్ళీ పంజాగుట్ట నుంచి బంజారాహిల్స్ వరకు ఆటోలో రావాలి. ఆ పదివేలతోనే నేను ఎట్లా సర్వే అవ్వాలి?
అచ్చా!
సో అలా one and half year survive అయినా. One and half year. అంటే నచ్చిన బేసిక్లీ ఎలా ఉంటదంటే అమ్మాయిలకి ఏదైనా డ్రెస్ నచ్చితే అరే నాకు నాకు కూడా అది కొనుక్కోవాలని ఉంది.
హ్మ్.
ఏదైనా చెప్పులు కానీ, ఏదైనా వాచ్ కానీ, ఏదైనా నచ్చిందంటే అరే నేను అది కొనుక్కోలేకపోతున్నా అనే ఫీలింగ్ ఉంటది అమ్మాయిలకి. అది చాలా మనిషికి బాధ చేస్తది. అట్లా నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ పదివేల జీతానికి పనిచేసిన.
అప్పుడు the worst, ఎంత గలీజ్ ఉంది. మళ్ళీ అదే సేమ్ టు సేమ్ నా ఫ్రెండ్కి థర్టీ థౌసండ్ వచ్చాయి. తను వేరే నర్సింగ్ జాబ్ చేస్తుంది. నేను అది వదులుకొని ఇక్కడికి వచ్చినా కాబట్టి కొంచెం బాధ వేసేది బాగా. అరే అనవసరంగా వచ్చినా, అప్పుడు ఆలోచించేది, అంటే నేను అనవసరంగా వచ్చినా నాకు ఎటు సరిపోవట్లేవు పైసలు. మళ్ళీ నేను జాబ్ చేసే కాక మా అమ్మకి ఇంటికి ఫోన్ చేసి అమ్మ పైసలు, మా అమ్మ తిట్టేది, సిగ్గులేదా జాబ్ చేస్తున్నావు మళ్ళీ పైసలు అడుగుతున్నాను. కానీ ఇచ్చేది ఉంటుంది కదా ఇక. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయిలు ఇంకో ఎవరినైనా ఒకవేళ ఫ్రెండ్లీగా ఎవరినైనా అడిగినా అది తప్పుగా పోతుంది, ఎవరిని అడగలేరు.
అవును, మన వాళ్ళు చాలా అడ్వాంటేజ్లు తీసుకుంటారు.
ఇప్పుడు సపోజ్ ఎవరైనా తెలిసి నా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు అనుకో, వాడికి నేను ఇన్ అండ్ అవుట్ తెలుసు కాబట్టి వాడు ఇస్తాడు. అమ్మాయి అయినా ఇన్ అండ్ అవుట్ అది నాకు ఇస్తదిలే అని ఇస్తుంది. అదే తెలియని వాళ్ళని అడిగాము అనుకో, నువ్వేమి ఇస్తావు అని అడుగుతాడు వాడు. అట్లాంటి ఫేస్ చేసిన అందుకని ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ కొంచెం కష్టంగానే ఉండే. కానీ ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ నేను పని నేర్చుకున్నా, బయట ఎట్లుండాలో నేర్చుకున్నా, ఎవరితో ఎట్లా మాట్లాడాలో నేర్చుకున్నా, చాలా నేర్చుకున్నా. సో డబ్బులు లేని స్టేజ్ చాలా నేర్పిస్తుంది మనకి, నేర్చుకోవడానికి మంచి టైం అది. ఆ పదివేల జీతం దగ్గర బాగా నేర్చుకున్నా నేను.
అంటే కొన్ని సిచ్యువేషన్స్ కనెక్ట్ అవుతున్నాయి మా లైఫ్ లో కూడా ఉంటాయి కదా.
అరే ఇంకా చెప్పాలంటే నాకైనా పదివేలు వచ్చినాయి కానీ పాప నా నాతో చేసే అబ్బాయిలు వాళ్ళకి ఏడు వేలే. బాధ వేసేది, అరే ఆడపిల్ల నాకే సరిపోవట్లేవు, పోరగాళ్ళు సిగరెట్ అంటారు, మందు అంటారు, పార్టీలు అంటారు, చిన్న చిన్న లంచ్కి బయట ఒక మామూలుగా లంచ్కి పోతే ఐదు వేలు అయిపోతాయి ఈజీగా, పార్టీ ఏదైనా లంచ్. పాప వాళ్ళు ఎలా క్యారీ చేస్తారో బాధ వేసేది నాకు. నా బ్రదర్ ఉండేవాడు అఖిల్ అని, వాడు చెప్పేవాడు ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్ని వాడు చూసుకునేవాడు అనమాట. వాడు రీసెంట్గా వాళ్ళ డాడీ, వాడు బాధ అనిపించేది వాడిని చూస్తే. సో కష్టంగానే ఉండేది, కానీ అవన్నీ ఫేస్ చేస్తేనే కదా మనం అప్పుడే మనం స్ట్రాంగ్ అవుతాం. అరే నేను కెరియర్లో ఎలా అయినా లీడ్ చేయాలి, ఇంకా నేను మంచి లైఫ్ జర్న్ చేయాలనేసి అనిపిస్తుంది. సో అలా నేను గోల్ పెట్టుకున్నాను అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.